ఫ్రెండ్స్ హాయ్ ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను Biscuits చేసి చూపించబోతున్నానండి. ఈ Biscuits నేను ఫస్ట్ టైం చేశాను, అయినా ఒకసారి ట్రై చేయాలి కదా. నా స్టైల్లో ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి, యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్, నా వంటలు, నా వెరైటీస్ అన్నీ నచ్చితే నన్ను సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ క్లియర్గా క్లారిటీగా మీకు అర్థమయ్యేలా చూపించి చెప్తాను, ఫాలో అయిపోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి మరి. ఇదిగోండి, మైదా పిండి రెండు కేజీలు, రెండు కేజీల పంచదార, నెయ్యి పావు కేజీ, చిటికెడు సాల్ట్ కూడా వేస్తున్నాను. యాలుకలు ఒక టెన్ గ్రామ్స్ కరెక్ట్గా సరిపోతాయి. నేను థర్టీ గ్రామ్స్ తెట్టి తెచ్చి పెట్టుకున్నాను అనమాట. ఇంకా టెన్ గ్రామ్స్ మాత్రమే యూజ్ చేశాను, సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. మరి ఎక్కువగా ఫ్లేవర్ ఎక్కువైపోయినా తినలేం కదా. ఇదిగోండి, పంచదారని రెండు కేజీలంతా వేస్తున్నాను. పంచదారతో పాటు యాలకులు కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్రామ్స్ వేసుకొని మిక్సీలో పౌడర్లా పట్టేసుకోండి. ఇంకా మైదా పిండిని కూడా కొలిచికొని కొలిచి వేసుకుంటున్నాను. పంచదార తగ్గుతుందేమో, తక్కువ పడుతుందేమో అని చెక్ చేసుకొని, కానీ కరెక్ట్గా టూ రెండు కేజీలకి రెండు కేజీల పంచదార సరిపోయింది. ఒకవేళ మీరు స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే పంచదార క్వాంటిటీని తగ్గించేసుకోండి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా పిండిని కొలి ఈ డబ్బాతో రెండున్నర డబ్బా అయిందనమాట మైదా పిండి. ఇంకా నేనైతే జల్లించట్లేదు, మీకు ఇంట్రెస్ట్ ఉంటే జల్లించుకోండి. జల్లించేసుకొని ఇంకా దీంట్లోనే పంచదార ఈ ఈ పిండిని రెండు బౌల్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఒకే బౌల్లో ఇంత పిండి కలపలేం కాబట్టి రెండిట్లో మిక్స్ చేసుకుంటున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని పంచదారను కూడా దీంట్లోనే మిక్స్ చేసుకొని కలిసిపోయేంతలాగా చేత్తోనే కలుపుకోండి రెండిట్లో. ఇంకా ఇది కలిపేసుకో పంచదార పౌడర్ కూడా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే మొత్తంగా వేస్తున్నాను. మీరు ఒక హాఫ్ కేజీ తగ్గించుకోండి స్వీట్ ఎక్కువగా అనిపిస్తే. వేసేసుకొని మిక్స్ చేసుకొని పక్కన ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు వేసి చేస్తున్నాను అనమాట. ఒక్క నెయ్యే రెండు కేజీలంత పిండికి సరిపోదు కాబట్టి పావు కేజీ నెయ్యి ప్లస్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్, ఒక వంద గ్రాములు తగ్గించి పావు కేజీ నూనె అనుకోండి, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ నూనె మొత్తంగా వేసేసుకొని ఇంకా రెండు కలిపి హీట్ చేసుకుంటున్నాను. గోరువెచ్చగా హీట్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా హీట్ చేయొద్దు.
మనకి Biscuits క్రిస్పీగా కూడా రావడం కోసం ఇలా ట్రై చేయండి. ఆయిల్ వేయకపోతే మనకి క్రిస్పీగా రావు. ఒకవేళ బేకింగ్ Biscuits అయితే మనకి హీట్ చేయని అవసరం లేదు. నేను డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట Biscuitsని, అందుకే హీట్ చేస్తున్నాను. ఇంకా ఈ హీట్ చేసుకున్న నెయ్యి ఆయిల్ మిశ్రమాన్ని ఈ బౌల్స్లో వేసేసుకొని ఇది కూడా ముందు ఈ పిండి మిశ్రమంలో కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తో చేత్తో కలిపేసుకొని అది మొత్తం మిక్స్ అయిన తర్వాత మన పిండి కలిపిన తర్వాత ఎలా ఉండాలో చూపిస్తాను మీకు. జాగ్రత్తగా కలుపుకోండి, ఇప్పుడే హీట్ చేసాం కాబట్టి అన్ని వైపులా ఈవెన్గా కలిసేలాగా. ఇదిగోండి, పిండి కలిపిన తర్వాత ఇలా ఉండాలి. ఈ టెక్స్చర్ వస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టే పిండి మిశ్రమం అయితే. ఇలా ఉన్న పిండిని పక్కకు పెట్టేసుకొని దీన్ని వాటర్ వేసి కొద్ది కొద్దిగా వేసుకొని మన చపాతీ ముద్దలాగా రెడీ చేసుకోవాలి. వాటర్ ఎక్కువగా వేసుకోకండి, లూజ్ అయిపోతుంది. వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా మన చపాతీ ముద్దలాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ పిండి కాబట్టి మన చేతులు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, కానీ మనకి అవసరం కాబట్టి చేసుకోవాలి. ఇదిగోండి, చక్కగా మిక్స్ చేసేసుకొని ఇది చపాతీ ముద్దలాగా రెడీ చేసేసుకుంటున్నాను. ఇలా రెడీ అయిన పిండిని ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వండి, సరిపోతుంది. రెస్ట్ ఇచ్చిన పిండిని ఇలా రోల్ చేసేసుకొని మన చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. మన Biscuits కట్ చేసుకోవడం కోసము ఇలా రెడీ చేసుకొని బాల్స్లా చుట్టేసుకొని దాన్ని ఇప్పుడు మన చపాతీలాగా రోల్ చేసేసుకుందాము. పిండి చల్లుకొని చక్కగా రోల్ చేసేసుకొని మనకి Biscuits లాగా ఒక గ్లాస్ తీసుకొని అంచులు లేకుండా చక్ ఉండే గ్లాస్ తీసుకొని దాంతో రౌండ్ షేప్లో కట్ చేసుకుంటున్నాను నేనైతే. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోండి. కాస్త మందంగా ఉండేలాగా కట్ చేసుకోండి, అప్పుడు బాగా వస్తాయి. మరీ పలుచగా అయితే అంతగా అనిపించదు, మందంగానే ఉండాలి ఈ Biscuits అయితే. నేను చూపిస్తాను ఆ టెక్స్చర్ కూడా క్లియర్గా. ఇదిగోండి, ఇలాంటి గ్లాసెస్ అయితే అంచులు లేకుండా ఉండే గ్లాసెస్ అయితే మనకి బాగా వస్తాయి అన్నమాట. షేప్ షేప్ అవుట్ అవ్వకుండా ఇలా కట్ చేసేసుకొని ఇంకా ఎక్సెస్ పిండిని మళ్ళీ అలా రోల్ చేసేసుకొని బిస్కెట్స్లా రెడీ చేసుకుందాం. ఈ మందం ఉంటే సరిపోతుంది. అదిగోండి, నేను చూపిస్తాను. ఆ మందం ఉంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు, మరీ పల్చగా అవసరం లేదు. ఆయిల్ కాగిందా లేదో ఒకటి వేస్ట్ చే చూశాను, కాగిపోయింది ఆయిల్. హీట్కి పెట్టాం కదా. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయింది. మీడియంలోకి మార్చుకోండి. హీట్ అయిన తర్వాత మాత్రము ఇంకా మనం రెడీ చేసి చేసి పెట్టుకున్న Biscuitsని ఒక్కొక్కటిగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసి ఆయిల్ కాస్త పీల్చినట్టు అవుతుంది, ఏమీ ఏమీ ఇబ్బంది పడకండి. అది తర్వాత ఎక్సెస్ ఆయిల్ని అదే రిలీజ్ చేసేస్తుంది బయటికి, ఇబ్బంది ఏం లేదు. ఈ డీప్ ఫ్రై కోసము two and half K G oil పట్టింది నాకు కరెక్ట్గా. ఇంకా ఆయిల్ని వత్తద్దు, ఏం చెయ్యొద్దు, ఎక్సెస్ ఆయిల్ అదే రిలీజ్ చేస్తుంది. ఇంకా టర్న్ చేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకుంటే మన టేస్టీ టేస్టీ Biscuits అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చిందా? ఈ Biscuits నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ మాత్రం కంపల్సరీ పెట్టండి, నెగిటివ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. మీకు చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు ఆ విషయం కూడా కామెంట్స్లో పెట్టండి. మనం బయటికి తీసేటప్పుడు ఇలా మెత్తగా అనిపిస్తాయి, కానీ ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ రెస్ట్ ఇస్తే మనకి క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఏం కంగారు పడకండి, ఇలా మెత్తగా ఉన్నాయని చెప్పి రెస్ట్ ఇవ్వాలి వాటికి. రెస్ట్ ఇచ్చిన తర్వాత అవి క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నమాట. ఓకేనా? లాస్ట్ టెక్స్చరు చూపించాను కదా మీకు ఫస్టే. నచ్చితే నచ్చిందా ఒక్కసారి ట్రై చేయండి. తినాలనుందా నా Biscuits try చేసి ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఓకేనా friends? Bye friends, take care. Thank you for watching friends. ఇంకా మరిన్ని వంటలు వీడియోస్ మీకోసం ట్రై చేస్తూ ఉంటాను.